నమస్కారం, నా పేరు సూర్యనారాయణ. నేను డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. సూర్యారావు గారు నాకు చాలా సంవత్సరాల నుంచి తెలుసు. మొన్న మాట్లాడాము. నేను నాయి బ్రాహ్మణ్ చెప్పను, మంగళని చెప్తాను. ఎందుకంటే నాకు మొన్న మన తెలుగు బీఆర్ఎస్లో మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. అయ్యా, ఆంధ్రప్రదేశ్ వాడు మంగళది, పని లేని మంగళోడు పిల్లి తల కొడుతున్నాడని చెబుతున్నారు, కాబట్టి దీన్ని తీసేయమంటే కొంతమంది ఏం చెప్పారంటే మిమ్మల్ని మంగళోడు కాక ఏమంటారు. కాబట్టి సార్ మీకు చెబుతున్నాము, మనం విశ్వబ్రాహ్మణం, మన నాయ బ్రాహ్మణం. ఇందాక మన సోదరుడు చెప్పాడు బుడబుక్కలని, ఆత్మగౌరవం కోసం ఆ పేరు తీసేయి అంటున్నాడు ఆయన. ఇంకేం డబ్బులు ఇవ్వమంటున్నారు, డబ్బులు ఇవ్వమంటోలే, ఏమి ఇవ్వమంటోలే. ఎందుకంటే మన ఇక్కడ మన పేరు లేదు, అనే ఫోటో లేదు. నేను కర్పూరి ఠాకూర్ భారతరత్న, కర్పూరి ఠాకూర్ మన భారతరత్న, మన ఎంబీసీ. ఆయనకి ఇల్లు లేదు, గుడ్డలు లేవు, బట్టలు లేవు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. వాళ్ళ ఊరికి కూడా మన పొయ్య వంద సంవత్సరాల జన్ జన్ జయంతిలో పోయా నేను. ఆ ఊర్లో పాట్నాలో ఆ రోజు ఐదు లక్షల మంది పాట్నా అంతా యూదులతో. ఆయన ఎప్పుడో చనిపోయాడు. ఆయనకి నామినేషన్కి డబ్బులు లేవు, బట్టలు లేవు, ఏమి లేవు. కానీ రెండు సార్లు చీఫ్ మినిస్టర్ చేశాడు. టూ టైమ్స్ చీఫ్ మినిస్టర్. అంటే ఎందుకు రాలేము మనం? ఆయన ఎక్కడ పోతే ఏ బీసీ వాళ్ళకి పోతే పెద్దవాళ్ళకి పోలే, బీసీ వాళ్ళకి పోయి అక్క వదిన అన్నం పెట్టమనేవాడు, వంటింట్లో పోయేవాడు, అన్నం తినేవాడు. అంటే వాళ్ళతో కలిసిపోయేవాడు. ఆయన దగ్గర డబ్బులు లేవు. కానీ ఒక గ్రహ ఒక జ జన్మ జయంతికి పోతే ఆయనకి ఈయనకి బట్టలు లేవు, ఈయనకి బట్టలు ఇప్పిండి అని అందరు డబ్బులు వేయండి అన్నారు. ఈయన జోలు పెట్టుకొని అందరి దగ్గర డబ్బులు దండాడు. దండిన తర్వాత దాన్ని చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఇచ్చేసాడు. అదిరిపోయాడు అంత సీఎం రిలీఫ్ ఫండ్ చేస్తాడు, అంత గొప్పవాడు. కాబట్టి మనం ఎవరికి తగ్గలేదు. మన ఆత్మాభిమానం కోసం సోదరుడు చెప్పినట్టు మనకి ఫస్ట్ ఆత్మాభిమానం. ఆ కాన్స్టిట్యూషన్ అంతా నేను అడ్వకేట్ కూడా చేస్తున్నాను. ఆత్మగౌరవం ముఖ్యం, dignity of the human being. మనందరం మనుషులు, కులాలు మనం సృష్టించాం. సూర్యారావు గారు మన ఎంబీసీ ఆద్యుడు, మొదటి నుంచి ఆయన ఆద్యుడు. మన మధుసూదనాచారి గారు ఇంకా మనోడు. ఆయన విశ్వబ్రాహ్మణ్ అంటే నన్ను ఆయన బ్రాహ్మణ్ అంటాడు. మేము బ్రాహ్మణులని పెట్టుకున్నాం. కాబట్టి మనకి ఈ బ్రాహ్మణులు కాదు కావాల్సింది, మనకు గౌరవం కావాలి. ఫస్ట్ గౌరవం కావాలి. నేను ఎందుకు చెబుతున్నా అంటే సార్ మీకు విన్నపం, మన ఒక డాక్టర్ గారు రేపు టీచర్ కాన్స్టిట్యుయెన్సీలో పోటీ చేస్తున్నాడు. ఆయన వాళ్ళ నాన్న బార్బరు, ఇప్పుడు కూడా వాళ్ళ అన్న కటింగ్ చేస్తున్నాడు. అతని పేరు డాక్టర్ వెంకట స్వామి సార్. మీ వరంగల్ హనుమకొండలో ఉంటాడు. ఎంఎస్ చదువుకున్నాడు, టాప్గా చదువుకున్నాడు. వాళ్ళ వాళ్ళ భార్య జనరల్ మెడిసిన్ క్లినిక్ క్లినిక్ నడిపిస్తున్న హాస్పిటల్.
ప్రతి గురువారం ఫ్రీగా చూస్తాడు, అందరికీ కుల మతాలకు అతీతంగా ఫ్రీగా చూస్తాడు. కాబట్టి ఆయన నిలబడుతున్నారు. మనం ఎంబీసీలో అయినా మనం బీసీలో అయినా కాను ఆయనకు టీచర్ కన్స్టిట్యున్సీ నిలబడుతున్నాడు కాబట్టి ఎంబీసీ నుంచి మనం గెలిపించుకుందామని మేము అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మనకు ఒక ఎగ్జాంపుల్ చూపారు, మధుసూదనాచారి గారు వచ్చారు కాబట్టి ఈరోజు చాలా పవిత్ర దినం. నేను ఆయనతో మాట్లాడుతూ నేను సార్ సార్ నేను లక్ష్మయ్య గారు పెన్షన్స్ అసోసియేషన్ మంది వచ్చాం. మీరు వచ్చి మేము సీఎం గారికి ఒక కలిపిండి సార్ అంటే అదైతే చేయలేను, ఇంకేదైనా చేస్తాను మీరు అన్నారు. మేము చాలా సంతోషించాము ఉండి మాట్లాడడానికి. We are very grateful to you sir. కాబట్టి మీరందరూ కలిసి ఆత్మగౌరవం ఉండటం. మన ఆంధ్రప్రదేశ్లో బీసీలకి ఏం చెప్పారంటే బీసీలకి ఏం చెప్పారంటే అన్ని కులాలకి వాళ్ళని వాళ్ళ కులంతో పిలిస్తే చట్టం ప్రకారం తీసుకోమన్నారు. అని నేను సోషల్ జస్టిస్ మినిస్టర్ కూడా బీసీల మీద ఎంబీసీలు బీసీలని ఏమనమంటే ఎస్సీ ఎస్టీల మధ్య మాకు కూడా ఒక యాక్ట్ పాస్ చేయమన్నాం. దాన్ని మనం పర్సూ చేయాలి. సారు గారితో కలిసి మన మధుసూదనాచార్య మన బ్రదర్ కాబట్టి మనందరం కలిసి పోట్లాడి ఆత్మగౌరవానికి జీవో చేద్దామని మీకు విన్నవిస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు. జై హింద్, జై బీసీ, జై జై బీసీ.